అండి, అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఉభయ తెలుగు రాష్ట్రాలలో కార్తీక వన సమారాధన ఆత్మీయ సమ్మేళనం గురించి తెలుసుకుందాం. గత 3 సంవత్సరాలుగా ఎంతో ప్రతిష్టాత్మకంగా కొనసాగుతున్న ఈ వన సమారాధన నాలుగవ సంవత్సరం అయిన విశ్వవసునామ సంవత్సరంలో కూడా అంతకంటే ఎక్కువ రెట్టింపు ఉత్సాహంతో జరిగింది. ఒక్క పిలుపుతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వారితో అమలాపురం మొత్తం జనసంద్రంగా మారింది.
శెట్టిబలిజ ఐక్యత! శెట్టిబలిజ ఐక్యత! సుభాష్ గారి నాయకత్వం! సుభాష్ గారి నాయకత్వం! సుభాష్ గారి నాయకత్వం! శెట్టిబలిజ ఐక్యత! శెట్టిబలిజ ఐక్యత! శెట్టిబలిజ ఐక్యత!
భారీ సంఖ్యలో శెట్టిబలిజ సోదరీ సోదరీమణులు పాల్గొని ప్రజలు వారి ఐక్యతను చాటుకున్నారు. సుభాష్ గారికి ప్రజలందరూ అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. వనభోజనాల విషయానికి వస్తే చాలా రకాల ఐటమ్స్ పెట్టారు. ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రత్యేక సిబ్బందిని ఏర్పంచి జాగ్రత్తలు తీసుకున్నారు.
ప్రాంగణంలో మన కోసం ఏర్పాటు చేసినటువంటి కుర్చీల్లో ఆసీనులు కావాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. దయించి అర్థం చేసుకోండి. రోడ్ల మీద ఎండల కింద కుర్చీలు ఏర్పాటు చేసాం. మీరందరూ కూడా వచ్చి ఆసీనులైతే మన పెద్దలు వారి తమ అమూల్యమైన సందేశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి.
మరి ఈ సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నటువంటి సంఘ పెద్దలు, ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం.
చేసుకోండి.
ప్రజాసేవకై పరితపించినవు, రంగు నూనెకై ఎరుగు చేసినవు, కేసరి పథకం గెలుచుకున్నవు, జాతి కోసమై పోరాడినవు, జాతి కోసమై పోరాడినవు, జాతి కోసమై పోరాడినవు. పదవులను వదిలి పయనమైనవు, కుటుంబానికి దూరమైనవు, ఊరు ఊరుగా బాట బాటపై సంఘటితంగా చెందుకున్నావు. ఈ సంపుడిగా ఉన్న ఈడుగను శెట్టి వాలుగా మార్చిన దండాలయ్యా, అయ్యా దండాలయ్యా. దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మా శెట్టి బలిజల ఖ్యాతి నిలిపిన జాతి పితే మీరు. దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మా శెట్టి బలిజల జాతి నిలిపిన జాతి పితే మీరు. అయ్యా. అది, పోరాడు. జై శెట్టి బలిజ. వారు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలన్నీ కలిగి తిరిగినవు, సంఘాలను ఏర్పాటు చేసిన శెట్టి బలిజ మహానాడు పెట్టిన, శెట్టి బలిజ మహానాడు పెట్టిన, శెట్టి బలిజ మహానాడు పెట్టిన. శెట్టి బలిజ మన జాతి ఊపిరే, జాతి కోసమై పోరాడినవు, కేసరి పథకం గెలుచుకున్నవు, ప్రజాసేవకై పరితపించినవు, ప్రజాసేవకై పరితపించినవు, ప్రజాసేవకై పరితపించినవు. ప్రజాసేవకే అంకితమయ్యి ప్రాణాలు వదిలిన పుణ్యమూర్తివి దండాలయ్యా, అయ్యా దండాలయ్యా. దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మా శెట్టి బలిజల ఖ్యాతి నిలిపిన జాతి పితే మీరు.
అయ్యా జోహారు వెంకటరెడ్డి గారు, మన బహుజన జాతుల చిరస్థాయిగా నిలిచిన మీ పేరు. అయ్యా జోహారు వెంకటరెడ్డి గారు, మన బహుజన జాతుల చిరస్థాయిగా నిలిచిన మీ పేరు. జోహారు వెంకటరెడ్డి గారు, మన బహుజన జాతుల చిరస్థాయిగా నిలిచిన మీ పేరు. అయ్యా చిరస్థాయిగా నిలిచిన మీ పేరు. వెంకటరెడ్డి చిరస్థాయిగా నిలిచిన మీ పేరు. వెంకటరెడ్డి చిరస్థాయిగా నిలిచిన మీ పేరు. అయ్యా చిరస్థాయిగా నిలిచిన మీ పేరు.